మన విజయవాడ డెవలపింగ్ ఏరియాలో డూప్లెక్స్ విల్లా అయితే ఒకటి సేల్కి వచ్చిందండి. ప్రాపర్టీ డీటెయిల్స్ గురించి తెలుసుకునే ముందు hello guys, this is Vaaradhi property. నూట ఇరవై గజాల్లో వెస్ట్ ఫేసింగ్ లో థర్టీ త్రీ ఫీట్ రోడ్ అవైలబిలిటీతో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యి ఉందండి. కంప్లీట్ గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుందో అట్లాగే ఉంటుందండి. అంత బాగుంటుంది ఈ కన్స్ట్రక్షన్ అయితే. గ్రౌండ్ ఫ్లోర్ లో హాల్ అండ్ కిచెన్ ఏరియాతో ఈ ప్రాపర్టీని అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా స్పేషియస్ గా గ్రానైట్ గుమ్మాలు అండ్ విండోస్ తో ఈ ప్రాపర్టీని చాలా అందంగా రెడీ చేశారండి. Fall ceiling and wall care paints తో చాలా అందంగా మంచి ఫినిషింగ్ తో ఈ ప్రాపర్టీని అయితే రెడీ చేశారండి. టేక్వుడ్ ఎంట్రన్స్ గుమ్మంతోను మనకు నచ్చేటువంటి అందమైన కబోర్డ్స్ తోను సీలింగ్ లైట్స్ తోను మంచి లుకింగ్ ఇచ్చే అందమైన డిజైన్లతో ఈ ప్రాపర్టీని ఓపెన్ కిచెన్ తో అందంగా రెడీ చేశారండి. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ కూడా చాలా అందంగా ఒక గేటెడ్ కమ్యూనిటీలో డూప్లెక్స్ విల్లాని ఎంత బాగా రెడీ చేస్తారో అంతకన్నా మంచిగా రెడీ చేశారండి ఈ విల్లానైతే. ఈ ప్రీమియం విల్లా ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే నూట ఐదు గజాల్లో వెస్ట్ ఫేసింగ్ లో ప్లేస్ అయి ఉన్న ఈ బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ ని కోటి ఇరవై లక్షలకైతే కోట్ చేస్తున్నారండి. ప్రైస్ విషయం అంటారా, ఇక స్లైట్లీ నెగోషియబుల్. ఇక ఈ ప్రాపర్టీ లొకేషన్ విషయానికి వస్తే మన విజయవాడ పైపుల రోడ్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయి ఉందండి. విజయవాడ పైపుల రోడ్ ఏరియాలో ఇల్లు కొందాం అనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని అయితే సేవ్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన పేజ్ అయితే ఫాలో చేయండి. ఫుల్ లెంత్ వీడియోస్ కోసం బయోలో ఉన్న యూట్యూబ్ ఛానల్ లింక్ ని క్లిక్ చేసి ఫుల్ వీడియోస్ అయితే వాచ్ చేయండి. వీడియోని ఎక్కడ దాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.